భారత ప్రధాని గౌరవ నరేంద్ర మోదీ గారి 75వ జన్మదిన వేడుకలు నర్సంపేట మండలంలోని రెడ్డి ఫంక్షన్ హాల్లో భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ గోగుల రాణా ప్రతాప్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జాతీయ కార్యవర్గ సభ్యులు, మాజీ శాసనసభ్యులు మారుతినేని ధర్మారావు గారు, వరంగల్ జిల్లా అధ్యక్షులు గంటా రవికుమార్ గారు నరేంద్ర మోదీ గారి జన్మదిన వేడుకల్లో పాల్గొని రక్తదాన మరియు కంటి పరీక్ష శిబిరాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా రాణా ప్రతాప్ రెడ్డి గారు మాట్లాడుతూ, దేశానికి దిశానిర్దేశం చేసి అభివృద్ధి పదంలో ముందుకు నడుపుతున్న మహానాయకుడు నరేంద్ర మోదీ గారు అన్నారు. దేశాభివృద్ధికి, వికసిత్ భారత్ లక్ష్య సాధనకు నరేంద్ర మోదీ గారి నాయకత్వం విశేషమైంది. సబ్కా వికాస్ అనే స్ఫూర్తితో ప్రతి వర్గానికి మోదీ గారి పాలన చేరువైంది. నియోజకవర్గ యువత భారీగా రక్తదానం చేయడానికి ముందుకొచ్చారు మరియు యువత వికసిత్ భారత్ నిర్మాణంలో కీలక పాత్ర పోషించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రాణా ప్రతాప్ రెడ్డి రక్తదానం చేసిన 56 మందికి సర్టిఫికెట్లు అందజేశారు. ఈ కార్యక్రమానికి వచ్చిన పట్టణ అధ్యక్షులు గూడూరు సందీప్, నర్సంపేట మండల అధ్యక్షులు తనుగుల అంబేద్కర్, దుగ్గొండి మండల అధ్యక్షులు నేదూరు రాజేందర్, రాగారపు అశోక్, వనపర్తి మల్లయ్య, ఎర్రగొల్ల భరత్, తడుక వినయ్, అచ్చ దయాకర్, జూలూరి మనీషా, నర్సింలు, కట్ల రామచంద్రరెడ్డి, బీజేపీ కార్యకర్తలు, సీనియర్ నాయకులు, మహిళా నాయకురాలు, యువకులు దాదాపు 300 మంది కార్యకర్తలు హాజరై నరేంద్ర మోదీ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు.
भारत माता की जय। भारत माता की जय। వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. జోహార్ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి, జోహార్ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి.
ఈ తరం మాతరం, వందే మాతరం. ఈ తరం మాతరం, వందే మాతరం.
భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ
రాణా ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం, రాణా ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం.
తెలంగాణ విమోచన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఏదైతే ఎందరో స్వతంత్ర సమరయోధులు వాళ్ళ త్యాగ ఫలితంగా భారతదేశం స్వతంత్రం పొందడం జరిగింది. అయితే ఆనాడు మన హైదరాబాద్ నిజాం నిరంకుశ పాలనలో ఇక్కడ ఉన్న ప్రజలను, అక్క చెల్లెలను, అన్నదమ్ములను అందరినీ కూడా నిజాం పీడించి ఏదైతే భారతదేశంలోకి హైదరాబాద్ కలపకపోవడం, మరి దానికోసం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఎంతగానో కృషి చేసి మరి మిలిటరీని, పోలీసును దించి మరి ఈ నిజాం నిరంకుశ పాలన నుంచి, కబంధ హస్తాల నుంచి మన హైదరాబాద్ను, ముఖ్యంగా మన తెలంగాణను కాపాడి ఆనాడు 1947లో మనకు స్వాతంత్రం వస్తే 1948 సెప్టెంబర్ 17వ తారీఖు వరకు కూడా మన తెలంగాణ వాళ్ళకు స్వతంత్రం రాలేదు ఆనాడు. మరి దానికోసం పెద్దలు మన భారతదేశ ముద్దుబిడ్డ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఎంతగానో కృషి చేసి మన తెలంగాణ అప్పుడు సెప్టెంబర్ 17, 1948 నాడు మనకు విమోచనం కలిగించిండ్రు. అందుకనే మన తెలంగాణలో ఈనాడును సెప్టెంబర్ 17 విమోచన దినోత్సవంగా మనందరం జరుపుకోవడం జరుగుతుంది. మరి ఆనాడు ఆ కబంధ హస్తాల నుంచి కాపాడిన పెద్దలు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని ప్రతి ఒక్కరం కూడా చిరస్మరించుకోవాలి, ప్రతి ఒక్కరం కూడా గౌరవించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ అందరికీ కూడా విమోచన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈ విమోచన దినోత్సవంతో పాటు ఈనాడు భారతదేశాన్ని ప్రపంచ దేశాలలో అగ్రస్థానంలో ఉంచి ఈ రంగం ఆ రంగం అని కాకుండా అన్ని రంగాలలో కూడా భారతదేశాన్ని గత 11 సంవత్సరాలుగా ముందు స్థాయిలో ఉంచి మరి ఈనాడు అమెరికా అగ్రదేశం అని చెప్పి నేను అందరికంటే పెద్దనని చెప్పుకునే అమెరికాకే ముచ్చెమటలు పట్టిస్తున్న మన ప్రియతమ నాయకులు, ప్రపంచ ప్రియతమ నాయకులు నరేంద్ర మోడీ గారు కూడా ఈనాడు జన్మదిన సందర్భంగా నర్సంపేట నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ తరఫున పెద్దలకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి ఆనాడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చూపెట్టిన మార్గం కావచ్చు, ఈనాడు మన ప్రియతమ నాయకులు నరేంద్ర మోడీ గారు చూపెట్టిన మార్గం కావచ్చు, ఆ మార్గంలో నడుచుకుంటూ మన దేశం కోసం, ధర్మం కోసం ప్రతి ఒక్కరం కూడా ముందడుగు వేసి ఈ ఢిల్లీ నుంచి గల్లీ దాకా నరేంద్ర మోడీ గారికి మద్దతు తెలపాల్సిన అవసరం ఉన్నదని చెప్పి.